మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమాన్ని ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృప వార వారము ఈ రీతిగా దేవుని యొక్క వాక్యము మరి మీ ముందు నిలబడి మాట్లాడటానికి ఎన్నికలేని నాకు దేవుడు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. అందును బట్టి ఆ దేవా దేవునికి నేను నా జీవితకాలం అంతా కూడా కృతజ్ఞత కలిగి ఆయనకి రుణపడి ఉంటాను. అంతేకాదు, ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేస్తున్న మీకందరికీ ప్రత్యేకమైన నా యొక్క వందనాలు. అలాగనే మా ప్రియ సహోదరి సహోదరులు, ఆత్మీయ పిల్లలు వేరే వేరే స్థలాల నుంచి వారు చదువుల నిమిత్తము, ఆరోగ్యాల నిమిత్తము, ఆర్థిక ఇబ్బందుల గురించి, వారి సమస్యల గురించి ప్రార్థన చేయమని మాకు కోరుతున్నారు. మీరు ప్రార్థన చేస్తున్నారు, మీతో కలిసి మేము ప్రార్థన చేయటానికి మాకు కూడా పాలిభాగస్తులు మీరు చేస్తూ ఉన్నారు. అందును బట్టి మా ప్రార్థన అంశము, మేమేదైతే ప్రార్థన చేస్తున్నామో ఇంకా కొన్ని అంశాలు జోడించబడుతున్నాయి. మీరు మాకు మీ కొరకు ప్రార్థన చేయడానికి అవకాశం ఇస్తున్నారు. అందును బట్టి నేను ఎంతగానో దేవాదేవునికి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు చూసిన ఈ యొక్క అమేజింగ్ ఫ్యాక్ట్స్ Telugu స్టడీ గైడ్స్ని మీరు తప్పకుండా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు తెప్పించుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు. ఏమండి, ఇరవై ఏడు అద్భుతమైన బైబుల్ ప్రశ్నకు సమాధానము కలిగిన ఈ పుస్తకాలు, చాలా చిన్న చిన్న పుస్తకాలు. ఇది చదివితే మీరింకా బైబిల్ తరపిదు అయినట్టే, మీరే గొప్ప ప్రసంగికులు అవుతారు, లేక మీరు గొప్ప విశ్వాసులు అవుతారు.
అవి Telugu లో నుంచి మా ప్రియ బిడ్డలు, మా యొక్క సహోదరులు, మరి దేవుని బిడ్డలు ఎంతో కష్టపడి మరి మా స్థలములలో వాటిని Telugu లో తర్జుమా చేయటము, ఎంతో కష్టపడి దాన్ని వారు మరి ఇంగ్లీష్ నుంచి Telugu లో తర్జుమా చేసి రెండు Telugu రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్న మన Telugu వాళ్ళందరూ చదువుకోవటానికి ఉపయోగపడు రీతిగా దాన్ని మీకు అందుబాటులో తీసుకుని వచ్చారు. ఈ యొక్క అమేజింగ్ ఈ యొక్క ఈ యొక్క బైబిల్ స్టడీ గైడ్స్, ఈ యొక్క బైబిల్ స్టడీ గైడ్స్ ఏదైతే ఉన్నాయో అవి మీకు ఆత్మీయంగా ఎంతో ఉపయోగపడుతుంది అని నేను ఎక్కువ నమ్ముతున్నాను, ప్రాగాఢంగా నమ్ముతున్నాను. అవును, మీరు కూడా అవి చూడండి, ఒకసారి ఒకసారి చూడండి, చదవటం మొదలుపెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, ఈ రాబోయే అంత్యకాలములలో కడవరి కాలములో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలైన మనకు దేవుడు ఇస్తున్న భూనివాసులందరికీ, అంటే దేవుని ప్రజలకి కాని వారికి అందరికీ, ఈ భూలోకంలో ఉన్న మరి దాదాపుగా ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలందరికీ దేవుడిచ్చిన ఈ చివరి హెచ్చరిక వర్తమానమే త్రిదూత వర్తమానం. ఈ మూడు దూతల వర్తమానము ఇప్పుడు ప్రకటించబడాలి. కనుక ఈ వర్తమానాన్ని దేవుడు చెప్పమన్నాడు కాబట్టి ప్రవచన సారంలో దీన్ని మేము ఎన్నుకోవటం జరిగింది. ప్రియమైన వారలారా, తప్పకుండా దేవుని యొక్క సన్నిధిలో ముందుకి సాగుదము, ఆగిపోకూడదు, ముందుకు సాగుదము. వాక్యములకు వెళ్ళ ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు. ఈ సమయంలో మరొకసారి మీ దయగల బంగారు పాస్ అందుకు వస్తున్నాం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని, వింటున్న ప్రతి ఒక్కరికి మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని, నిలబడిన నాకు కూడా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, రాబోయే రోజుల్లో భయంకరమైన ఏడు తెగుళ్ళు ఈ భూమి మీదకి ప్రజలందరికీ రాబోతుంది. మనము క్రీస్తు పూర్వము మన పితరులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, మన పితరులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఏదైతే ఆ యొక్క పది తెగుళ్ళు వచ్చినాయో అవి ఐగుప్తు దేశము మట్టుకే, ఆ దేశము మట్టుకే. కానీ ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయంలో చెబుతున్న ఈ ఏడు తెగుళ్ళు భూలోకములో ఉన్న ప్రజలందరికీ, భూలోకములో ఉన్న ప్రజలందరికీ కలగబోతుంది, లేక రాబోతుంది. అయితే దీంట్లో ఎవరు తప్పించబడతారు, ఎవరు దా యొక్క తెగులుకు లోనవుతారు, ఎవరు ఆ తెగులు నుంచి, ఆ యొక్క తెగులు, ఆ కష్టాల నుంచి ఎవరు విమోచించబడతారు, ఎవరు దాన్ని ఆ తెగులుకు లోనవుతారు అన్న విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఐగుప్తు దేశంలో పది తెగుల్లో గడిచిన వారములో మనము ఏడు తెగుళ్ళు మనం ధ్యానం చేశాము. ఏడు తెగుళ్ళు ధ్యానం చేశాము. అవునండి, మనము ఏడో తెగులు మనం చూసినప్పుడు మరి ఆ యొక్క ధూళి దుమ్ముతో ఆ దేశమంతా కూడా కప్పబడటము. కానీ ఇశ్రాయేలు ప్రజల మీదకి మాత్రం ఆ ధూళి కానీ దుమ్ము కానీ వాళ్ళ ఇంటి మీద కానీ వారి వంటి మీద కానీ వారి కంట్లో కానీ ఎక్కడ కూడా ఆ ధూళి దుమ్ము పడలేదు. చూసారా, దేవుడు ఎంత గొప్పవాడో, అద్భుతవంతుడో, ఆశ్చర్యకరుడో మీరు చూడండి, మీరు చూడండి. అవును, ఏ రీతిగా దేవుడు తన ప్రజలు విమోచిస్తాడనేది ఈ విషయంలో మనము అర్థం చేసుకుంటున్నాం. లోకముల నుండి మనల్ని ఏ రీతిగా ప్రత్యేకించి దేవుడు లోకము నుండి మనల్ని వేరు చేసి ఆయన ప్రజలుగా, ఆయన సొత్తుగా, ఆయన రాజ్య వారసులుగా, ఆయనకిష్టమైన ప్రజలుగా దేవుడు ఏ రీతిగా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు తన సంకల్పం చొప్పున చూడండి. లోకములో ఎందరో ఉండగా, మనం నివసిస్తున్న ప్రాంతంలో ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఉండగా, మనం జీవిస్తున్న మన గ్రామంలో, మన పల్లెలో, మన కాలనీలో, మన వాడలో ఎంతోమంది ఉండగా నిన్నే దేవుడు ఏరు కోరి ఎంచుకోవటం ఎందుకు అంటే, దేవుడు తన యొక్క ఆకాశము భూమి పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక, ఆయన ప్రత్యేకించి ఎన్నుకున్నాడు కనుక, ఈ వచ్చే ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా ఎన్నుకొని ఐగుప్తులో వచ్చిన తెగులు నుంచి ఏ రీతిగా కాపాడబడ్డారో అదే రీతిగా ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకి మనం కాపాడబడతాం. ఏడు తెగులు చాలా భయంకరమైనవి, చాలా భయంకరమైనవి, చాలా వేదనతో కూడినది, చాలా బాధతో, ఏడుపుతో, కన్నీళ్లతో, దుఃఖముతో పొందిన ఆ తెగుళ్ళు. ఎప్పుడైతే ఇన్ని తెగుళ్ళు వచ్చినాయో ఫరో హృదయం ఇంకా కఠినమవుతుంది, కానీ ఆయన ఫరో యొక్క హృదయం మారట్లా. అయితే మోసే అహరోను ఇద్దరు కూడా ఫరో దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తున్నారు. ఏమని? మోసే అహరోనులు, మరి మోసే అహరోను ఫరోను ఈ రీతిగా హెచ్చరిస్తున్నారు, నీవు ఇశ్రాయేలీలను వెళ్ళనీయకపోతే ఇంకా భయంకరమైన తెగుళ్ళు గురి అవుతామని చెప్పారు. తర్వాత మిడతల దండ్లు నేలంతా కప్పింది. ఇది చూసి ఫరో సలహాదారులు ఇశ్రాయేలులను పంపివేయమని బ్రతిమిలాడినా అతను వినలేదు. చూసారా ప్రియమైన వారులారా, మోసే తన యొక్క అన్న అహరోను ఫరో యొద్దకు వెళ్ళి చెప్తూ ఉన్నారు, ఫరో రాజా చూసావా, ఇప్పుడు దాకా ఏడు తెగులు ఎంత భయంకరంగా ఉన్నాయో చూసావా, అనుభవించారుగా, ఇప్పుడైనా దయవుంచి మమ్మల్ని పంపించండి, మేము వెళ్ళి మా దేవునికి మేము ఆరాధన చేసుకుంటాం, మా దేవుని మేము ప్రార్థన చేసుకుంటాం, మా దేవునికి మేము స్తుతియాగము చేసుకుంటాం, ఆయన స్మరించుకుంటాము, ఆయన మేము మురుక్కాల, మమ్మల్ని పంపించండి అని అన్నప్పుడు ఇతను మనసు కఠినమైంది. ఎంత కఠినమైంది, ఎలాంటి మనసు అండి అది, అసలు మనసేనండి. ఇంతమంది ప్రజలు బాధలు పడుతుంటే, ఇంతమంది ప్రజలు బాధలు పెడుతూ నువ్వు సంతోషంగా ఉండగలవా అని అంటే కానే కాదు, జరగనే జరగదు. ఫరో యొక్క సలహాదారుడు వచ్చి, అయ్యా ఇశ్రాయేలును పంపివేద్దామండి రాజా, పంపివేసేద్దాం, ఎందుకంటే మనం ఎంత కష్టపడుతున్నాము, ఎక్కడ చూసినా మరి నీళ్లు రక్తమైపోవటము, మరి పేర్లు రావటము, మరి మిడతలు దండులు రావటము, మరి పశువుల మందలు చనిపోవటము, దద్దర్లు, పులుపుర్లు, కప్పలు, ఏంటంటే ధూళి దుమ్ము, అయ్యయ్యో ఎన్నో తెగులు ఈ యొక్క ఐగుప్తు దేశ ప్రజలు ఇబ్బంది పడుతుంటే పంపించాయి అంటే అతను పంపేటానికి మనసు అతనికి రాలేదు. అప్పుడు మిడతల దండు, ఎనిమిదో తెగుళ్ళు మిడతల దండు, మిడతల దండు, మిడతలు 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 అవి పంటను పాడు చేస్తాయి, అలాగనే మనుషులు కూడా ఇబ్బంది పాలు చేస్తాయి, కష్టపాలు చేస్తాయి. ఇంట్లోనే అవే, వంటగదిలో అవే, పడగదిలో అవే, పొలంలోనే అవే, మరి తోటలోనే అవే, ఎక్కడ చూసినా రోడ్ల మీద ఎక్కడ చూసినా దండు దండు, మిడతల దండు ఐగుప్తు దేశంలో వచ్చినాయి. అయినా కూడా ఫరో మనసు మారట్లేదు. ఎంత బాధను అనుభవించినా, ఎంత కష్టమును అనుభవించినా ప్రియమైన వారులారా, దేవుడు కొంతమందిని బుద్ధి రావటానికి ఎన్నో బాధలు కష్టాలు రప్పించినప్పుడు కూడా వాళ్ళు మారు మనసు పొందరు. వాళ్ళు ఇంకా దేవుని గురించి తెలుసుకోరు. ఎందుకు ఇలా జరిగిందంటే ఇదంతా నా కర్మ, నా కర్మను బట్టి జరుగుతుంది అంటున్నారు. కానీ నీకు బుద్ధి రావటానికి, నీకు మారు మనసు రావటానికి, నువ్వు నిజ దేవుని తెలుసుకోవటానికి ఇది వచ్చింది, నువ్వు దేవునికి తెలుసుకో అన్న విషయాన్ని దగ్గరికి రావట్లేదు. మిడతల దండు ఎనిమిది. తొమ్మిదోది చూస్తున్నాం. మూడు దినముల కటిక చీకటి కమ్మెను, అయినను ఫరో నిజ దేవుని నమ్మకుండా హృదయము కఠినపరుచుకొనెను. తొమ్మిదో తెగులు, మూడు దినములు కఠిన కటిక చీకటి, చీకటి మూడు రోజులు. ఏమండి, ఇక పగలనేది లేదు, రాత్రి అనేది అలాగే. సూర్యుడికి దేవుడు ఆజ్ఞాపించాడు, సూర్యుడా నువ్వు వెలుగు ఇవ్వవద్దు అని సృష్టికర్త దేవుడు ఆ సూర్యునికి ఆజ్ఞాపిస్తే అక్కడే ఆగిపోయాడు. చీకటి చీకటిగానే. అవునండి, మనం కళ్ళుండి చీకటితనాన్ని, అంధత్వాన్ని చూస్తే ఎలాగుంటుంది? ఎలాగుంటుందో రెండు కళ్ళు కనపడని లోకమే చీకటి, రంగులు ఎలా ఉంటాయో తెలియదు, మరి లోకం ప్రకృతి ఎలా ఉందో తెలియదు, మనుషుల రూపురేఖలు తెలియదు, అంతా చీకటే. ఆ యొక్క అంధత్వం కలిగిన నా ప్రియ సహోదరులను అడగండి, సహోదరులను అడగండి, చెప్తారు. మూడు రోజులు కళ్ళు మొత్తం చీకటే, కటిక చీకటి, లైట్లు వేసినా ఏది వేసినా కనపడని కటిక చీకటి. ఎంత భయంకరం అండి ప్రియమైన వాళ్ళ, ఎంత భయంకరము. కనుక దేవుడు గాఢంధకారపు లోయలో భక్తులు అంటాడు, దేవా నేను గాఢంధకారపు లోయలో సంచరించనను, నేను దేనికి భయపడను, ఏ తెగులుకు భయపడను. ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఐగుప్తు దేశమంతటా చీకటి ఉంది, కానీ గోషాను ప్రాంతంలో నివసిస్తున్న ఇశ్రాయేలులోకి చీకటి అనేది లేదు. వారు వెలుగులోనే ఉన్నారు. రోజులాగినే వాళ్ళకి వెలుగు వస్తుంది, రోజులాగినే పొద్దుగూకినప్పుడు చీకటి ఎలాగొస్తుందో అలాగే వస్తుంది. కానీ వీళ్ళు మాత్రం చీకటితో, అంధకారముతో, కటిక చీకటితో బాధలు పడుతూ ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఫరో మనసు మారలేదు. నాయకుల మనసులు, అధికారుల మనసులు అలాగనే ఉంటుంది, కఠినముగా ఉంటుంది. దేవుడు ఇచ్చిన మనసు ఎలాంటిదంటే ఆ మారు మనసు, మనసు మార్చుకోవటం. దేవుడు మనసు మారటానికి అవకాశం ఇస్తాడు. మీరు మారు మనసు పొంది, అంటే మనసు మార్చుకొని తగిన ఫలములు ఫలించమని బాప్తిస్మమిచ్చే యోహాను అరణ్యములో ప్రకటిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో అరణ్యములో ప్రకటిస్తూ ఉన్నాడు, మీరు మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని మీరు మంచి ఫలాలు ఫలించండి. ఒకవేళ మీరు ఫలించకపోతే ఫలించని ప్రతి చెట్టు నరికివేయబడి అగ్నిలో కాల్చివేయబడుతుంది. అవును, కాలిపోవటము, మరణించిపోవటము, నాశనం అయిపోవటము ఎవరికి ఇష్టం ఉండదు. ఎవరైనా బ్రతకాలని, మంచి జరగాలని, ఫలాలు పొందాలని, ఫలాలు రావాలని ఆశపడతారే కానీ మిగతా వాటికి ఎవరు ఇష్టపడరు. అవును, ఫరో మనసు కఠినముగా ఉంది. తొమ్మిది అయిపోయింది. ఈ తొమ్మిది తెగులు ఒక ఎత్తు అయితే తొమ్మిది తెగులకు మించి పదో యొక్క తెగులు ఇది మిగతా తొమ్మిది తెగులు కంటే ఎక్కువ. పదో తెగులు చూద్దాం ఏంటది. ఇశ్రాయేలుల మీద చివరి తెగులు మధ్యరాత్రి మరణదూత పశువుల్లోను మనుషుల్లోను తొలి పిల్లలను హతమార్చెను. గొర్రెపిల్ల రక్తము ఇశ్రాయేలీలు తమ ద్వార బంధకమునకును చల్లిన వారి తొలి బిడ్డలు పశువులు గోషానులో చనిపోలేదు. దేవుడు చేసిన వాగ్దానమును అంగీకరించిన వారు రక్షింపబడిరి. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోవుదును. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మల్ని సంహరించుటకును తెగుళ్ళు మీ మీదకి రాదు. దేవునికి స్తోత్రం. చెప్పాను కదా, తొమ్మిది తెగులు ఒకెత్తైతే ఆఖరి తెగులు అన్నిటికీ మించి. అవును, ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి తొలిచూలు మనుషులనేమి, పశువులోనేమి, జంతువులేమి, దేంట్లోనైనా సరే మొట్టమొదటి పుట్టిన ఇంట్లో ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ పశువుల్లో మొదటిది పుట్టిన తొలిచూలు అన్నిటినీ హతము చేయటానికి సంహార దూత దేవుడు అధికారం ఇచ్చేశాడు. అయితే ముందుగా ఇశ్రాయేలునకు దేవుడు తన యొక్క వర్తమానమును పంపించాడు. ఏమని? ఇదిగో మీరైతే ఒక గుర్తు, ఒక సూచన చేయాలి. ప్రతి వారు కూడా ఇదిగో ఒక పొట్టేలను, ఒక పోతును తీసుకొని దాన్ని కోసేసి దాని రక్తము తీసుకొని మీ యొక్క గడప మీదకి, మీ యొక్క ద్వార బంధకముల కమ్మీల మీదకి వాటిని, ఆ రక్తాన్ని పూయాలా, మాంసంను వండుకొని తినేయాలా. సంహార దూత వస్తుంది. ఎవరి ఇంటి మీద అయితే ఆ యొక్క ద్వార బంధకముల మీద రక్తము, ఎర్రని రక్తము ఎవరైతే పూసి ఉంటారో, రక్తం ఎర్రగానే ఉంటుంది. ఆ ఎవరి ద్వార బంధకుల మీద రక్తము ఉంటుందో, ఆ రక్తము గుర్తు ఉంటుందో ఆ ఇల్లు వదిలిపెడుతుంది ఆ సంహార దూత. ఆ నాశనము చేసే దూత ఏం చేస్తుంది? ఎవరి ద్వార బంధకముల మీద ఆ రక్తం ఎవరైతే పూసి ఉన్నారో ఆ ఇంటిని విడిచిపెడుతుంది. ఏ ఇల్లైతే ఆ రక్తము ఆ రక్తము లేక ఉంటుందో ఆ యొక్క ఇంట్లో తొలిచూలు, తొలిగా పుట్టిన ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ సంహరించబడుతుంది. దేవుడు చెప్పాడు, మోసేకు సెలవుపరిచాడు. మోసే హోరోను ఇశ్రాయేల్ అందరికీ చెప్పారు. చెప్పి వారు ఆ రీతిగా మరి చేయటం ద్వారా ఏం జరిగిందో తెలుసా ప్రియమైన వారులారా? ఆ రాత్రి సంహార దూత రావటము, ఆ ద్వార బంధకముల కమ్మీల మీద రక్తమున్న ఆ ఇంటిని విడిచిపెట్టి ఐగుప్తు దేశంలో ప్రతి ప్రతి ఇంట్లో తొలిచూలును హతము చేయబడింది. ప్రతి ఇంట్లో ఏడుపుల ఘోష, ఏడుపుల మరి శబ్దము, ఏడుపుల బాధ ప్రతి ఇంట్లో. కానీ ఇశ్రాయేలు రోజులాగే లేచి వాళ్ళ వాళ్ళ పనికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వాళ్ళకి అప్పగించిన యొక్క వెట్టి చాకరి పనులు ఏదైతే ఉన్నాయో, ఐగుప్తుల రాజు పెట్టిన పని చేయటానికి, ఇల్లు కట్టడానికి, ఇటుకలు చేయటానికి, గోళ్ళు కట్టడానికి, వాళ్ళకి మందలు కాయటానికి వాళ్ళ పనికి వాళ్ళు వెళ్తున్నారు. దేవుడు చెప్పాడు, వారి ద్వార బంధకముల మీద రక్తపు యొక్క ఎర్రని రక్తపు యొక్క గుర్తు. అదే అదే మానవుని యొక్క పాప పరిహారము చేయటానికి, మనుషుల యొక్క పాపమును తీసివేయటానికి ఎన్నో వందల వేల సంవత్సరముల నుండి మన తాత ముత్తాతలు మనుషుల యొక్క పాపం పోవటానికి రక్తాన్ని చిందిస్తూ వచ్చారు. ఆ రక్తము మనుషుల యొక్క పాపాన్ని పూర్తిగా తీసివేయబడలేదు కాదు కనుక తీసివేయబడలేదు కనుక ఆ సృష్టికర్త దేవాది దేవుడు తన ఏకైక ప్రియ కుమారుడు యేసుక్రీస్తు వారి లోకానికి పంపించి మానవుని యొక్క పాపము కోసం ఆ కలవరి సిలువలో పుణ్యదానముగా బలి అయిపోవటం ద్వారా, ఇదిగో ఆ రక్తమే కలవరి సిలువలో కార్చిన రక్తము. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో భక్తుడు ఈ రీతిగా చెప్తున్నాడు, మనము మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన సమస్త పాపములను కడిగి మనలను పవిత్రులుగా చేయును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును, యేసుక్రీస్తు వారి రక్తము ఏ పాపమును ఎరగని రక్తము, పుణ్య రక్తము చేత కలవరిలో కార్చిన ఆయన సిలువ రక్తము చేత ప్రతి మానవుని యొక్క పాపము పరిహరించబడుతుంది. బైబిల్ చెప్తుంది, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఇదిగో రక్తము చిందించు కూడా పాప క్షమాపణ లేదు, మనుషులు ఒకేసారి మృతి పొందవలని నియమించబడెను, అటు తరువాత తీర్పు జరుగునని చెప్తుంది. కనుక రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదని అన్ని గ్రంథాలు, అనేకమైన గ్రంథాలు ఘోషిస్తుంది. సర్వమాన పాప పరిహారము కోసము రక్తము చిందించబడటం అవసరము. ఆ రక్తము పావనుడు, పవిత్రుడు, ఏ పాపము లేని ఆ పావనమూర్తి పుణ్యదానముగా మానవుల కొరకు బలి అవ్వాలి అని మన గంధ గ్రంథాలు ఘోషిస్తుంది. వేదాలు చెప్తున్నాయి, గ్రంథాలు చెప్తుంది. ఎవరా పుణ్యమూర్తి, ఎవరా పాపమెరగని మూర్తి? ఆయన జన్మలో కానీ, ఆయన కర్మలో కానీ, ఆయన జీవితంలో కానీ, ఆయన జననంలో కానీ ఎక్కడ కూడా పాపము లేని పావనుడు, పవిత్రుడు, ఇశ్రాయేలునకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఆయన పాపము చేసి పశ్చాత్తాపడటానికి ఆయన నరుడు కాదు, ఆయన దేవాది దేవుడు. ప్రియమైన వారులారా, ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను మనము ఇశ్రాయేలు ప్రజలు వారి పిల్లలు మరణము కాకుండా, వారి కుటుంబంలో ఏడుపు లేకుండా అందరూ సంతోషంగా ఉండగలిగారంటే ఆ రక్తము ద్వార బంధకముల కమ్మిల మీద వేసిన ఆ రక్తపు గుర్తే వారికి రక్షించింది. ఈరోజు నిన్ను నన్ను నీవు నేను మనం రక్షించబడాలంటే యేసు రక్తమే శరణం. యేసు రక్తమే ప్రతి పాపములను కడిగి మనలను పవిత్రులుగా చేస్తుంది. మానవుని యొక్క హృదయము పరిశుద్ధపరుస్తుంది యేసుక్రీస్తు వారి రక్తము. ఆయన వాక్యము మనల్ని ఉదక స్నానము చేస్తుంది. ఆయన వాక్యము ద్వారా వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట క్రీస్తును గురించిన మాట ద్వారా కలుగుతుంది. అయితే ఈ వినుట వలన విశ్వాసము కలిగే ఆ మాట ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు వారు, జీవాధిపతి, జీవము కలిగిన వాడు, జీవము కలిగిన వాడు, మన కొరకు ప్రాణం పెట్టువాడు, తిరిగి తన ప్రాణాన్ని తానే తీసుకున్నవాడు, గాయపరచువాడు, గాయమును కట్టువాడు. ఏమండి? గాయపరచువాడు, గాయమును కట్టువాడు, జీవింపచేయు దేవుడు, మృత్యుంపచేయు దేవుడు ఆయనే.
ఆయనకి ఒక్కడే, ఆయనకు ఒక్కరికి మాత్రమే అది సాధ్యపడుతుంది. నువ్వు రక్షించబడాలన్నా, నీ కుటుంబం రక్షించబడాలన్నా, నీ సంఘము రక్షించబడాలన్నా, నీ దేశము రక్షించబడాలన్నా యేసుక్రీస్తు వలనే సాధ్యపడుతుంది. అనేకమైన యేసుక్రీస్తు వారు మాకు వద్దు అన్నవాళ్ళు ఈరోజు యేసుక్రీస్తు వారిని హత్తుకుంటున్నారు. ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు వారు అంటే నాకు ఇష్టం లేదు, యేసు ప్రభు అంటే నాకు అసహ్యము, ఆ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క విధానం నాకు నచ్చదన్న వాళ్ళు ఈరోజు మెచ్చుకుంటున్నారు, ఈరోజు హృదయంలో వారు చేర్చుకుంటున్నారు. ఏ దేశమైతే యేసుక్రీస్తు వారి యొక్క బోధన వద్దు అని చెప్పారో అదే దేశము యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుని అంగీకరించి యేసుక్రీస్తు వారి సువార్తలో పాలిభాగస్తులయ్యారు. ప్రియమైన వారులారా, చరిత్ర చూడండి. జర్మనీ దేశానికి స్థా మరి నాజీ పార్టీని స్థాపించిన మనం హిట్లర్ను మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఈ యొక్క జర్మనీ దేశంలో అసలు దేవుని యొక్క వాక్యము లేకుండానే చేస్తానన్నాడు. కాలక్రమేణలో ఆ యొక్క హిట్లర్ పోయాడు. హిట్లర్ తర్వాత నాజీరు పార్టీ పోయింది. ఏదైతే తన పార్టీ కార్యక్రమాలు ఒక రేడియో స్టేషన్ పెట్టి ఆ దేశమంతా వినిపిస్తున్నాడో అదే రేడియో స్టేషన్ని దేవుని యొక్క బిడ్డలైన వారు సేవకులను కొనేసి ఆ రేడియో స్టేషన్ నుంచి ఆ దేశమంతా వాక్యాన్ని ప్రకటించారు. చూసారా? దేవుడు వద్దు, దేవుడు వాక్యం వద్దు, దేవుని యొక్క సేవకులు వద్దు, దేవుని యొక్క సంఘం వద్దు అనుకున్న వాళ్ళే అనేకులు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి హృదయంలో హత్తుకుంటున్నారు. అవును, ఒకప్పుడు నాకంటే కూడా యేసుక్రీస్తు అన్నా బైబిల్ అన్నా నాకు అసలు పట్టేది కాదు, ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే మాకే బోళ్ళన్నీ ఆచారాలు పద్ధతులు ఉన్నాయి కనుక అది ఎందుకు అనుకునే వాళ్ళం. కానీ యేసుక్రీస్తు వారికి సత్యాన్ని తెలుసుకున్న తర్వాత నాకెంతో ప్రియంగా అయింది. ఆయన యొక్క సేవ చేయటానికి దేవుడు కృప చూపాడు. ఆయన యొక్క వాక్యాన్ని ప్రకటించే భాగ్యాన్ని ఇచ్చాడు. దేవదూతలు చేయలేని పరిచయం నాకు ఇచ్చాడు ప్రేమని వారలారు. అందుకే ఆగిపోక సాగిపోదాం, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. కృపామయుడా మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఇంతవరకు మీ వాక్యము అయ్యా ప్రభువా, ఐగుప్తు దేశంలో పది తెగులను మీరు రప్పించి మీ ప్రజలు ఏ రీతిగా కాపాడారో రాబోయే ఏడు తెగుల నుంచి అదే రీతిగా మమ్మల్ని కాపాడి మమ్మల్ని మారు మనసునిచ్చి రక్షించి మీ బిడలగా మమ్మల్ని స్వీకరించి మార్పు చెందమని, విన్న బిడ్డలందరినీ దీవించమని, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దాతలను, ఈ యొక్క కార్యక్రమానికి టీవీ స్పాన్సర్ చేస్తున్న దాతలను, వృద్ధాప్యంలో ఉన్నారు ప్రభా, వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి మీ సేవలు వాడుకోనమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాము. దేవుడు మనందరినీ తోడై నడిపించబడును గాక. ఆమేన్.